Hi guys, welcome back to Chatusree Vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా మమ్మీ చేసిన Coconut Rice ఎలా చేయాలో చూపించబోతున్నానండి. Coconut Rice చేయడానికి ఏ ఏ ఇంగ్రీడియంట్స్ కావాలో చూద్దాం రండి. ఇంగ్రీడియంట్స్ వచ్చేసి coconut, green chilli, red chilli, kaju, jeera, black pepper, lemon, కొత్తిమీర. Coconut Rice start చేసే ముందు కొబ్బరిని అంతా మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి, ఇలా వచ్చేలాగా. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ని బాగా హీట్ చేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేద్దాం ప్యాన్ హీట్ అయ్యేంత వరకు. ప్యాన్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి ఒక three spoons of oil add చేయాలండి. Three spoons of oil add చేసిన తర్వాత ఇప్పుడు ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని జీలకర్ర, కొన్ని మిరియాలు వేసి ఆయిల్లో బాగా కొంచెం ఫ్రై చేసుకోవాలండి. జీలకర్ర మిరియాలు వేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనము కాజుని యాడ్ చేసుకొని కాజుని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. రెడ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర, మిరియాలు, కాజు వేసి బాగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి రెడ్ చిల్లీ యాడ్ చేసుకొని రెడ్ చిల్లీని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి గ్రీన్ చిల్లీ యాడ్ చేసి గ్రీన్ చిల్లీని కూడా దీంట్లో ఆయిల్లో బాగా మగ్గించుకోవాలండి. ఇప్పుడు జీలకర్ర, మిరియాలు, కాజు, రెడ్ చిల్లీ, గ్రీన్ చిల్లీ అన్నీ వేసి దీన్ని అంతా ఒకసారి మిక్స్ చేసుకొని, మిక్స్ చేసిన తర్వాత మనము ఏదైతే మనము కొబ్బరిని కొట్టి పెట్టుకున్నామో మిక్సీలో అది ఇప్పుడు దీంట్లోకి యాడ్ చేయాలండి. మనం ఇక్కడ కొబ్బరి పొడిని యాడ్ చేసాం కదా అండి. ఈ కొబ్బరి పొడిని మనము ఆయిల్లో బాగా ఫ్రై చేస్తూ అండ్ కొబ్బరి పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఆయిల్లో మగ్గించుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి మనము సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. నేను two spoons of salt add చేశానండి ఇక్కడ. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని దీంట్లోకి రైస్ని యాడ్ చేసుకోవడమే అండి.
తర్వాత దీన్నంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక హాఫ్ లెమన్ పిండుకోవాలి దీంట్లోకి.
రైస్ యాడ్ చేసినాక దీన్నంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. అండ్ లాస్ట్లో చిన్న కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసి అంతా ఒకసారి మిక్స్ చేసుకోవడమే అండి. Finally coconut rice is ready. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to Chatusree Vlogs for more updates and for more videos. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. అండ్ చాలామంది నాన్ సబ్స్క్రైబర్స్ చూస్తున్నారండి, ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తూ, మీరు సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. అండ్ అలాగే నేను మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Will meet you next video.